బుడమగుంట గ్రామ శివార్లో నిర్మాణంలో ఉన్న జగనన్న కాలనీలో నాలుగు కేజీల నలభై ఐదు గ్రాముల గంజాయి రెండు సెల్ ఫోన్లు స్వాదం చేసుకుని రూరల్ పోలీసులు ఛేదించారు ఈ కేసులో మొదటి ముద్దాయి గోసెల ముద్దాయి అల్లాడి మణి మూడో ముద్దాయి సుధార్తి అన్వేషణను రిమాండ్ కు తరలించినట్లు కావలి డిఎస్పీ మీడియా సమావేశంలో తెలిపారు పద్దెనిమిదవ తేదీ సాయంత్రం ఏడు గంటల టైంలో మేము ఉడముకుంట జగనాన్న కాలనీలో మొత్తం టోటల్గా ఇల్లు అన్నీ కూడా తనిఖీ చేసాము దానిలో ఒక ఇంటి కన్స్ట్రక్షన్లో ఉంది ఒక ఇల్లు ఆ ఇంట్లో మాకు దాదాపు మూడు కేజీల తొమ్మిది వందల అరవై ఐదు గ్రాములు గంజాయి ప్యాకెట్లు ఆ గంజాయి ప్యాకెట్లు తెచ్చి సీజ్ చేసి కేసు పెట్టినాము ముద్దాయిల కోసము సర్చు చేసాము ముద్దాయిల కోసం సర్చ్ చేసినప్పుడు ఇరవయో తేదీ వాళ్ళు సాయంత్రం ఐదు వంద గంటలకి ఉడంగుంట అవుట్స్కర్ట్స్ నుంచి బెంగళూరు వెళ్ళేందుకు రెడీ అయిపోతున్నారు ముద్దాయిలు ముగ్గురు ముద్దాయిలు వాళ్ళు ఒకరు వచ్చేసి గోసల్ గోపీకృష్ణ తండ్రి మాధవరెడ్డి ట్వంటీ వన్ ఇయర్స్ రెండో వ్యక్తి అల్లాడి మణి తండ్రి రమణయ్య వయసు ఇరవై సంవత్సరం మూడో వ్యక్తి సుదర్తి అన్వేష్ తండ్రి మాలకొండయ్య వయసు ఇరవై సంవత్సరం వీళ్ళు మొదట ఇద్దరు కూడా కుడంగొండ గ్రామానికి చెందినవారు గోసల గోపికృష్ణ అల్లాడి మణి అన్వేషణ అతను ముసనూరు గ్రామానికి చెందినవాడు వీళ్ళు ముగ్గురు కలిసి ఈ మాదక ద్రవ్యాల వ్యాపారం చేస్తున్నట్టు ఎందుకు ఇంట్రాగేషన్ తేలింది వీళ్ళు వీళ్ళు పాడేరు ఏజెన్సీ ప్రాంతంకి వెళ్ళి అక్కడ గంజాయి పెద్ద ప్యాకెట్స్ కొని తెచ్చుకొని ఇక్కడ చిన్న చిన్న ప్యాకెట్స్గా చేసి అమ్మి వచ్చిన ఆదాయంలో జల్సా చేస్తూ చిన్న వయసులో జల్సాలు చేస్తున్నట్టు మాకు ఈ ఇన్వెస్టిగేషన్లో తేలింది ఈ విషయంగా ఈ ముగ్గురిని కూడా అరెస్ట్ చేసి మేము ఈరోజు రిమాండ్ పంపించడం జరుగుతుంది ఇదే విధంగా మన కావలిక్ సబ్జన్ సంబంధించి ఎక్కడ కూడా మాదక ద్రవ్యాలు కానీ గంజాయి కానీ చనివి ఇలాంటివి కూడా ఉండకూడదని మా యొక్క ఆఫీసర్స్ ఆదేశాలు మనకు గట్టిగా పనిచేస్తామని హామీ కావాలి పోలీస్ డిఎస్పీస్ శ్రీధర్ కావాలి సార్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టడం స్టార్ట్ చేస్తాం కాలేజెస్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టి దీని గురించి ఆ ట్రాఫిక్ సంబంధించి ట్రాఫిక్ రూల్స్ గురించి ఇక ట్రాఫిక్ సంబంధించి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టాలని నిర్ణయించుకున్నాను